నెలల పెన్షన్ ఏడు నెలలైంది, ఎనిమిది నెలలైంది అధ్యక్ష, ఒక్క పెన్షన్ ఇవ్వలేదు మేము, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి అలా అంటున్నారు అధ్యక్ష, మా స్కీమ్ల మీద కూడా ఒట్టు పెట్టుకుంటే బాగుండేదని. కాబట్టి దయచేసి సీనియర్ మంత్రులు ఒక్క నిమిషం అన్న, ఒక్క ప్లీజ్ ఒక్క నిమిషం నేనేం చెప్తాను అధ్యక్ష, నేను ఎవ్వరి మీద వ్యక్తిగతంగా విమర్శలు నాకు అవసరం లేదు అధ్యక్ష. నేను ఏ గవర్నమెంట్ని విమర్శించను, ప్రతిపక్షం విమర్శించను. నాకు కావాల్సింది ప్రజల కన్నీళ్లు తుడిచే నాయకత్వం. నాకు పరిపూర్ణంగా నమ్మకం ఉంది గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద. నిన్న పోతే నిన్న కల్వకుర్తిలో అడుగు పెడితే మూడు వందల తొమ్మిది కోట్లు ఇచ్చాడు అధ్యక్ష. నేను కూడా అన్నా ఒక్క ఒక్క నిమిషం అన్నా, ఒక్కసారి armoor లో అడుగు పెట్టన్నా, ఒకసారి నందిపేటలో అడుగు పెట్టు. యాభై ఊర్లలో ఒక కాలేజీ లేదు అధ్యక్ష, ఒక డిగ్రీ కాలేజీ లేదు. నేను అన్ని ఇరవై రెండు లెటర్లు రాశాను గౌరవనీయ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ఇరవై రెండు లెటర్లు. ఒక్క నిమిషం దయచేసి ప్లీజ్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మంత్రి గారు రాశాను, సీతక్కకు రాశాను, దయచేసి నేనే అంటున్నా అధ్యక్ష, పేదలకు ఇల్లు అధ్యక్ష. పది సంవత్సర పది సంవత్సరాల అధ్యక్ష, ఐదు వందల ఇరవై ఐదు ఇల్లు అధ్యక్ష. అందులో నాలుగు వందలు సెమీ ఫినిష్ అధ్యక్ష. వంద ఇల్లు కూడా కంప్లీట్ కాలేదు. అది నేను పుట్టిన ఊర్లో ankapur అనే గ్రామంలో నేను పుట్టిన అధ్యక్ష. నేను ఎలాగానే ఎమ్మెల్యే గెలవగానే అందరూ వచ్చారు. పది సంవత్సరాల నుంచి ఇల్లున్నది, పది సంవత్సరాల నుంచి ఇల్లు ఎనభై ఎనిమిది ఇల్లు అధ్యక్ష. ఇన్ఛార్జ్ మంత్రి ఇవ్వనివాడు. నేను కూడా రిచ్ అన్న, నేను ఒక్క ఊరికొక్కడు రిచ్ అయినంత అందరు పేదవాళ్ళందరూ రిచ్ గారు. ఎనభై సంవత్సరాల వృద్ధులు బస్ స్టాండ్లలో ఇల్లు లేక నేను మొన్న ఇన్ఛార్జ్ మంత్రి వచ్చి నిజామాబాద్ అడిగాను, సచ్చే ముందు ఇల్లు ఇవ్వండి. రాజకీయాలు ఇటు తిట్టుకున్నాడు అటు తిట్టుకున్నాడు, లక్షల కోట్ల అప్పు తెచ్చుడు, మూడు లక్షల కోట్ల బడ్జెట్ తెచ్చుడు. ఎవరికి అధ్యక్ష ఇది? ఉన్నోడు ఉన్నోడు అవుతున్నాడు, లేనోడు లేనోడు అవుతున్నాడు. ఏమడుగుతున్నారు వాళ్ళు? పెన్షన్ అధ్యక్ష. నాలుగు అంతస్తున్నాడు పెన్షన్ వస్తుంది, గుడిసెలు ఉన్నోడు పెన్షన్ రాదు. ఇదేం ప్రభుత్వం అధ్యక్ష? ఎక్కడొకసారి మార్చండి అధ్యక్ష. మీ హయాంలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మీ ద్వారా చెప్తున్నా అధ్యక్ష, నాకు ఎటువంటి అన్ని లెటర్లు ఇచ్చాను. ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కూడా నేను అమెరికా వెళ్ళే రోజు ప్రత్యక్షంగా కలిశాను ముఖ్యమంత్రి గారిని. ముఖ్యమంత్రి గారు ఏమన్నాడు, రాకేష్ నీ దగ్గర ల్యాండ్ ఉందా అన్నాడు. రెడీ ఉంది బైసాబ్ అని చెప్పాను మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి. అమెరికాకి వెళ్ళి వచ్చి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఇంటికి పోలేదు అధ్యక్ష. చక్కగా ఎయిర్పోర్ట్ పోయాను, సెక్రటరీ వెళ్ళాను అన్న. వెళ్ళేటప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఓఎస్డి గారు అజిత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ తీసుకొని కన్సిడర్ చేయని చెప్పాడు. పోగానే అజిత్ రెడ్డి గారు ఏం చెప్పారు అధ్యక్ష, ఎవరో కన్సల్ట్ సెక్రటరీకి ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, ఏదైతే కొడంగల్తో పాటు Armoor కూడా పైలట్ ప్రాజెక్ట్ తీసుకోమని చెప్పారు ముఖ్యమంత్రి గారు. వెళ్ళాను, అక్కడ ఎవరు సెక్రటరీ వెళ్తే దండం పెట్టాను. అమ్మ ఐదు వేల మంది బిడ్డలు, ఐదు వేల మంది బిడ్డలు అద్దె కొంపలలో అంటున్నారు అని చెప్తే, లేదు రాకేష్ అని చెప్పిన తర్వాత మళ్ళీ కాగానే అది మధిరకి వెళ్ళిపోయింది. నేను మధిరకి వెళ్ళిపోయినా ఏమనలేదు, భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి అవుతుంది. అన్న మీరు రెండు తీసుకున్నారు పర్వాలేదు, మూడోది నాకు ఇవ్వండి అన్న. అన్న పైలట్ ప్రాజెక్ట్ మీరు నలభై ఇస్తున్నారచ్చు అధ్యక్ష, నలభై ఇస్తున్నారు, కానీ పైలట్ ప్రాజెక్ట్ నాకు కూడా కావాలి. అప్పుడు మళ్ళీ చెప్పాను, కానీ వెంటనే కలెక్టర్కి పోయి దండం పెట్టాను అధ్యక్ష. సార్ నాకేమో సార్ ఐదేళ్ళు, నేను ఎక్కడ కూడా చెప్పాను, ముఖ్యమంత్రి గారికి వేదిక ద్వారా కూడా చెప్తాను అధ్యక్ష, నా సొంతానికి ఐదేళ్లలో ఎవరి దగ్గరికి రాను. అయితే ఇరవై ఎకరాలు ఇచ్చి నేను సీఎం గారికి ఇచ్చాను, ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను. అధ్యక్ష పేద పిల్లల మీద కన్సిడర్ చేయండి. రెండోది ఏదేదైతే రిక్వెస్ట్